అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి బోనకల్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డు అండి. ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఒక రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి కొత్త హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. రోడ్డుకి వాకబుల్ అండి, ఆటో దిగి నడిచొచ్చే అంత దగ్గరగా అయితే ఉంటుంది. నేను చెప్పబోయే హౌస్ వచ్చేసి ఈ ఇల్లేనండి. ఇది మొత్తం టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. పడమర ఫేసింగ్ అండి, వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌజు. ఇంటి ముందు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. మన బోనకల్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి హౌజు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, అది మనం చూసింది. ఇది మొత్తం సిట్ అవుట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇది మెయిన్ డోరు. మనకి వెళ్ళగానే లోపలికి వెళ్ళగానే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఇక్కడ టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. మనం ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది హాలు. చాలా బాగుందండి. కొత్త హౌజు, కొత్తగా కట్టిన కన్స్ట్రక్షన్ చేసిన హౌజు. పైన సీలింగ్ లైట్లు కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ కూడా అయితే చాలా పెద్దగా వచ్చిందండి. రెండు వైపులా వెంటిలేషన్ కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అక్కడైతే ఐరన్ బీరువా పెట్టుకోవచ్చు. ఆ సెల్ఫ్ల పక్కన చూసుకోవచ్చు క్లియర్గా. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన బోనకల్లు మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరలో ఉంటుందండి. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి సెల్ఫ్లు ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారండి. క్లియర్గా చూసుకోవచ్చు. ఒకసారి మీకు మొత్తం బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ వ్యూలో కూడా చూసుకోవచ్చు. ఇది మొత్తం సెకండ్ బెడ్రూమ్ అండి. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇప్పుడు మనం కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా అయితే చూస్తున్నామండి. మనం చూసేది వచ్చేసి కిచెన్ ఇది. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. సెల్ఫ్లు ఇచ్చారు. పక్కన వాష్ వాష్ ఏరియా అండి ఇది. మనం పక్కన వాష్ ఏరియా. ఈ గల్లీలో నుంచి ఇంటి ముందుకు కూడా తిరిగి రావచ్చు. ఇటు నుంచి కూడా ఇంటి వెనక్కు కూడా తిరిగి రావచ్చు.
చూసుకోవచ్చు. ఇక్కడ షింక్ ఒకటి ప్రొవైడ్ చేశారు. బ్లాక్ గ్రానైట్ యూజ్ చేశారు. సెల్ఫ్లు ఇచ్చారు. పైన సన్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. స్టోరేజ్ లెక్క యూజ్ చేసుకోవచ్చు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. అక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇవన్నీ వస్తాయి. మనం ప్రజెంట్ అయితే ఇంటి వెనక్కి వచ్చినామండి. ఇంటి వెనక మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఇల్లు రెండు వందల గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి. ఇక్కడ వాష్ ఏరియా, అక్కడ బోర్ పాయింట్ వస్తుంది. రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక నుంచి కూడా మనిషి వచ్చేంత గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. రోడ్డుకి సెకండ్ బిట్టేనండి, మెయిన్ రోడ్డుకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే.